చెరసాల బైబిల్ గ్రంథంలో చాలా మార్లు మనం విన్నాం. చెరసాల వినర్లేదా? వినర్లేదమ్మా. మీరు యాక్టివ్గా ఉండాలి. ఏదో కోల్పోయినట్టు కూర్చుంటే దేవుని మాట మనకు అర్థం కాదు. చెరసాల గోడల వెనుక దేవుని చిత్తం. చాలా మందిని భక్తులను మనం బైబిల్ గ్రంథంలో చూసాం. అసలు చెరసాల అను మాటకు మానవ చరిత్రలో ఇది వారి యొక్క స్వేచ్ఛకు, ఆశకు, వెలుగునకు వ్యతిరేకమైన ప్రదేశం అంతే కదా. చెరసాలకు వెళ్ళినప్పుడు, జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళకి ఇష్టానుసారంగా జీవించడానికి ఉంటుందా? చెప్పండి, ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళకి నచ్చింది తినడానికి ఉంటుందా? వాళ్ళకి నచ్చిన ప్రదేశంలో పడుకోవడానికి ఉంటుందా? ఉండదు. ఇది వారి యొక్క స్వేచ్ఛకు, వారి యొక్క ఆశకు, వారి యొక్క వెలుగైనటువంటి జీవితానికి భంగం కలిగించేటటువంటిది చెరసాల జీవితం. అది చీకటికి, నిస్సహాయక స్థితికి ఇది ఒక పేరు. నిస్సహాయక స్థితి, ఇది చీకటి ప్రదేశం. కొన్ని సందర్భాల్లో బైబిల్ గ్రంథంలోని చెరసాల శిక్షను పొందినటువంటి కొంతమంది భక్తులు మనం చూస్తాం. తెలిసినటువంటి వారు ఉంటే చెప్పండి, ఎవరు? ఎవరు? పౌలు, శీల, ఇంకా చెప్పాలి, ఇంకా యోహాన్ గారు, యిర్మీయా, ఇంకా యోసేపు. వినర్లేదా? వీళ్ళందరూ కూడా చెరసాల జీవితము అనుభవించినటువంటి వారు. కానీ వీరి పట్ల వారి యొక్క చెరసాల జీవితంలో దేవుని యొక్క చిత్తం ఉంది. ఏంటయ్యా చిత్తము? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యోసేపు గురించి మనం చూసుకుందాం. ఈ రోజున కొన్ని నిమిషములు మాట్లాడుకుని మనము ముందు కొనసాగుదాం. యోసేపు ఆది కాండంలో చూసుకున్నట్లయితే ఆది కాండము 39వ అధ్యాయము చదువుకుందాం. యోసేపును ఐగుప్తునికి తీసుకువచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడు రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతనిని తీసుకువచ్చిన ఇస్మాయేలు యొద్ద అతనిని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట నుండెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యోసేపును చూసినట్లయితే ఫరో యొక్క దగ్గర పనిచేసేటటువంటి ఒక ఉద్యోగస్తుడు ఎవరిని తీసుకొచ్చాడు? యోసేపును తన రాజ్యంలోనికి తీసుకొచ్చాడు. యోసేపు యొక్క తన యొక్క అనుభవాన్ని బట్టి, తన యొక్క దేవుని మీద ఆధారపడిన జీవితాన్ని బట్టి ఆ యొక్క ఫరో రాజు అక్కడ ఉన్న వారందరి పైన ఏం చేశాడు? అధికారినిగా నియమించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? ఆ యోసేపుకి ఎవరు తోడున్నారు? ప్రభు తోడున్నాడు గనుక ఎక్కడికి వెళ్ళినా యోసేపు ఆశీర్వదించబడేటటువంటి వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రాజ్యం అంతటి మీద ఆ యొక్క ఫరో రాజు ఏం చేశాడు? అధికారిగా నియమించాడు. అధికారిగా నియమించాడు. తర్వాత ఆ యొక్క ఫరో రాజు యొక్క భార్య యోసేపు మీద కన్నేసింది. యోసేపు చాలా అందగాడు, చాలా సౌందర్యవంతుడు. కన్నేసింది. తనతో శయనించాలని చాలాసార్లు ప్రాధేయపడింది. ఎవరిని? యోసేపుని. కానీ యోసేపు తన యొక్క యజమానిని మోసగించే స్థితిలో లేడు. పాపం వైపు పరిగెట్టే స్థితిలో యోసేపు లేడు. అక్కడి నుంచి, ఆ చీకటి జీవితాన్ని నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? పారిపోయాడు యోసేపు. దేవునికి మహిమ కలుగును గాక. పారిపోయాడని రాయబడింది. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? పాపాన్ని మనమే కొని తెచ్చుకుంటాం. పాపం వైపు మనమే పరుగులెడతాం. పాపం వైపు పరిగెట్టాలని మనం ఆశపడుతూ ఉంటాం. పాపంలోనికి వెళ్ళాలని మనం జీవిస్తూ ఉంటాం ఈ లోకంలోని. కానీ ఇక్కడ యోసేపుని చూసినట్లయితే పాపం నుంచి ఏం చేశాడు? పారిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక రోజున ఆ యొక్క ఇంట్లో ఎవ్వరు లేని సమయంలో, అక్కడ ఉన్నటువంటి పనివారు కూడా లేనటువంటి సమయంలో ఆ యోసేపుని ఆ యొక్క రాణి మరొకసారి శయనించమని ప్రాధేయపడింది. మొదటగా శయనించమని అడిగింది, అక్కడి నుంచి పారిపోయాడు. రెండోసారి కూడా తనని బ్రతిమలాడింది, ఏదో విధంగా ప్రాధేయపడింది. కానీ యోసేపు ఏం చేశాడంటే అక్కడి నుంచి మరలా ఒకసారి పారిపోయాడు. ఆ పారిపోయే సమయంలోనే ఆ యొక్క రాణి యొక్క, యోసేపు యొక్క వస్త్రము ఎవరి చేతిలో ఉండిపోయింది? రాణి చేతిలో. వచ్చిన తర్వాత రాజుకు చెప్పింది, నన్ను అవమానపరచాలని చూశాడు, నన్ను శయనించమని ప్రోత్సహించాడని నిందన ఏం చేసింది? ఎవరి మీద తోసింది? యోసేపు మీద తోసింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ రాజు ఆగ్రహంతో, కోపంతో ఏం చేశాడు? ఏం చేశాడు? ఇప్పుడే చెప్పుకున్నాం మొదటిగానే, చెరసాలలో పెట్టించడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఇక్కడ యోసేపుకి ఎవరు తోడున్నారు? యోసేపు ఎవరికి తోడున్నారు? దేవుడు యోసేపుకు తోడుండెను గనుక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ రోజున మన జీవితంలో దేవుడు మనకు తోడున్నాడా? మనం చేసేటటువంటి పనిని బట్టి దేవుడు మనకు తోడున్నాడా? ఆయన కృప మన మీద ఉందా? ఒకసారి ఆలోచించండి. దేవుని యొక్క తోడు కానీ దేవుని యొక్క కృప కానీ మన మీద లేకపోతే మనం ఏమీ ఈ లోకంలో సాధించలేము, పొందుకోలేము. మన జీవితం చీకటి జీవితమే.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభే దేవుడని నమ్మాడు. దేవుని పైనే ఆధారపడి జీవించినటువంటి వాడు యోసేపు. పాపం నుంచి పారిపోయాడు, తప్పించుకున్నాడు. దేవుని యొక్క మహిమను పొందుకున్నాడు, ప్రేమను పొందుకున్నాడు, కృపను పొందుకున్నటువంటి వాడు ఎవరు? యోసేపు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఆది కాండము 39వ అధ్యాయం 20 నుంచి 23 వచనాలు ఒకసారి చదువుదాం. అతన్ని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను, అక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద చెరసాల యొక్క అధిపతి కటాక్షము కలిగినట్లు చేసెను. చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలందరికీ యోసేపు చేతికి అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రెండు మాటలు మరలా గమనిస్తాం. యెహోవా యోసేపుకి ఎలా ఉన్నాడట? తోడై ఉన్నాడు. ఇంకా యోసేపు మీద దేవునికి ఏముందట? కనికరం ఉంది. రెండు మాటలు మనం గమనిస్తున్నాం. కనికరం, దేవుని యొక్క కనికరం పొందుకుంటున్నాం మనం. దేవుని యొక్క కనికరం మన మీద ఉందా? దేవుని యొక్క కనికరం మనం పొందుకుంటే దేవుని యొక్క కృప మన మీద ఎప్పుడూ ఉంటది. మనం ఏ జీవితంలో మనం ఎలాగ జీవించినా సరే దేవుడు కనికరం ఉంటే మనము బ్రతుకుతాం, కృప పొందుకుంటాం, ఆశీర్వదించబడతాం. మరి దేవుని యొక్క కనికరం పొందే బిడ్డలుగా మనం ఉన్నాం ఈ రోజున. ఆలోచన చేయండి ప్రియ సంగమ్మ, ప్రియ దేవుని పిల్లలారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క కృప కనికరము యోసేపు మీద ఉంది కనుక అక్కడ ఉన్నటువంటి జైలు అధికారి కటాక్షము ఎవరి మీద ఉందంట? ఎవరి మీద ఉంది? యోసేపు మీద కొనసాగింది. యోసేపుని ఏం చేశాడు తెలుసా? మరలా ఆ జైలు అధికారి ఏం చేశాడు? అక్కడ ఉన్నటువంటి ఖైదీలు అందరి మీద అధికారిగా నియమించబడ్డాడు. హల్లెలూయా. జైలుకి ఎందుకు వెళ్తారండి? జైలుకి ఎందుకు వెళ్తారు? రాజకుర్చీ ఎక్కడనక జైలుకి ఎందుకు వెళ్తారు? చెరసాలకి ఎందుకు వెళ్తారు? శిక్షను అనుభవించడానికి వెళ్తారు. మరి యోసేపు శిక్ష చేశాడా? యోసేపు పాపం చేశాడో లేదో దేవునికి తెలియదా? మరి ఈ రోజున మనం ఏ స్థితిలో ఉన్నామో ప్రభువుకు తెలియదా? మనం ఈ రోజున ఏ పాపపు స్థితిలో ఉన్నామో దేవునికి తెలీదా? ఒకసారి ఆలోచన చేయండి. ఎవరు నన్ను చూడలేదే అనుకుంటున్నారు, ఎవరు నన్ను ఎవరికి నేను కనిపించట్లేదే నా పాపంలో అనుకుంటూ ఉంటున్నారు, ఎవరు నేను మాట్లాడినటువంటి మాటలు వినిపించట్లేదే అని మీరు అనుకుంటున్నారేమో. కానీ సర్వం ఎరిగినటువంటి వాడు ఎవరు? దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్యకు తెలుసు యోసేపు యొక్క జీవితం, దేవునికి తెలుసు యోసేపు యొక్క క్యారెక్టర్. కనుక యోసేపు ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క కనికరము పొందే బిడ్డగా ఉన్నాడు. కనుక చెరసాలలో వేయించబడినా సరే అక్కడ ఎలా ఏమయ్యాడు? అక్కడ మరలానే అధికారిగా నియమించబడ్డాడు. హల్లెలూయా. మరి ఎంత గొప్ప భాగ్యం యోసేపు, ఒకసారి ఆలోచన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు యోసేపుకు తోడున్నాడు కనుక యోసేపు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి ప్రయాణించినా, ఏ స్థితిలో ఉన్నా యోసేపు మీద కనికరం పొందినటువంటి వాడు కనుక యోసేపు ఎప్పుడూ దీవించబడేటటువంటి బిడ్డగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి ఇష్టడుగా జీవించేటటువంటి బిడ్డగా ఇక్కడ యోసేపుని చూస్తాం. చూసారా? చెరసాల వెనక దేవుని హస్తం. కొన్ని సందర్భాల్లో దేవుడు ఆ యొక్క భక్తుల్ని పరీక్షించాడు, వారి యొక్క సాక్ష్యార్థమైన జీవితాన్ని పరీక్షించాడు, వారి యొక్క విశ్వాసాన్ని పరీక్షించాడు. చెరసాలలో ఉన్నాను కదా అని దేవుని దూషించారు ఎవరన్నా? మనము ఏదైనా చిన్న కష్టమే, చిన్న కష్టం, కొద్దిపాటి కష్టం వస్తే వెంటనే ప్రభుని ఏం చేస్తాం? దూషిస్తాం, నిందిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి యోసేపుకు ఉన్నటువంటి క్యారెక్టర్, అసలు ఆయనకు ఉన్నటువంటి అలవాట్లు ఏంటి? అసలు యేసు ప్రభు దేవుణ్ణి యేసు ప్రభు యోసేపును కనికరించడానికి కారణం ఏంటి? మనం ఆలోచన చేసినట్లయితే కష్టాలలో ఓర్పు కలిగినటువంటి వాడు ఎవరు? యోసేపు. తన కష్టంలో కూడా ఏం కలిగి ఉన్నాడట? ఓర్పు. మరి మనం ఓర్పును కలిగి ఉంటామా? మనకు ఓర్పు ఉంటుందా? చిన్న సమస్యకే మనం వెంటనే ఓర్పు ఉండదు మనకి, వెంటనే మాట విసిరేస్తాం, మాట తోలనాడుతాం. హల్లెలూయా, హల్లెలూయా. అన్యాయంగా బానిసగా చెరసాలలో ఉన్నప్పటికీ దేవుణ్ణి ఏం చేయలేదు యోసేపు? నిందించలేదు, దూషించలేదు. హల్లెలూయా. దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు అనేటటువంటి తలంపు కూడా తన హృదయంలోనికి రానివ్వలేదు. తనకు తానే యేసయ్య సహాయం చేస్తాడని నమ్మాడు, విశ్వసించాడు. యోసేపు ఎక్కడ ఉన్నా సరే ఎలా ఉన్నాడట? అధిపతిగా నియమించబడ్డాడు. హల్లెలూయా. ఒక అధికారిగా నియమించబడడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఆయన యొక్క హ్యాబిట్, అలవాటు, నిజాయితీ మరియు నీతి. యోసేపు యొక్క నిజాయితీ, అతని నీతి, ఇంటిగ్రిటీ అండ్ రైటీనియస్. ఏంటి ఆ నిజాయితీ, ఆ నీతి? ఆ రాజ్యాన్ని అప్పగించినటువంటి తన యొక్క యజమానుడి యొక్క భార్య దగ్గర నుంచి ఏం చేశాడు? పారిపోయాడు. నీతి, అక్కడ నీతి నేర్చుకోవాలి మనం. మనం చూడండి, ఏదైనా పని అప్పగించామనుకోండి, ఆ ఇల్లంతా ఖాళీ చేసేస్తాం, లేకపోతే వాడు ఏమన్నా ఏర్పరచుకున్నటువంటి వ్యాపారాన్ని పాడు చేస్తాం. మానవుడి యొక్క ఆలోచన అలాగే ఉంటుంది, తలంపు ఉంటుంది. కానీ ఇక్కడ యోసేపు ఎలాంటి వాడంట? నీతిపరుడు, నిజాయితీపరుడు. తనకు అప్పగించిన రాజ్యమంతటి మీద ఖచ్చితంగా నిజాయితీగా పనిచేశాడు. తన యొక్క పోతీఫరు యొక్క భార్య సైనించమని అడిగిన అక్కడి నుంచి ఏం చేశాడు? పారిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక క్యారెక్టర్ క్షమించేటటువంటి హృదయం. క్షమించేటటువంటి హృదయం ఎవరికి ఉంది?
యోసేపుకుంది. తన సోదరులు తనను బానిసగా అమ్మినప్పటికీ వారిని ఏం చేయలేదట? ద్వేషించలేదు, నిందించలేదు, వారి మీద పగ తీర్చుకోలేదు. హల్లెలూయా. మరి మనము ఎవరైనా చిన్న మాట అంటే వారి మీద ఏదో ఒక పగ. పగ ఏం చేస్తుందంట? ఏం చేస్తుంది? పగ కలహమును రేపును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చివరికి వారి యొక్క సహోదరుల మీద పగ తీర్చుకోవడం అనేటువంటి లేదు, కానీ వారి మీద ఎటువంటి కోపం లేదు. వారి యొక్క ఆపదలో మరలా ఏం చేశాడు? ఎవరు సహాయం చేశారు? యోసేపే సహాయం చేశాడు. మరి సహాయం చేసేటటువంటి గుణం, నీతిపరుడు, పాపం అంటే పారిపోయేటటువంటి వ్యక్తి. దేవునికి మహిమ కలుగును గాక. క్షమించేటటువంటి హృదయం, ఫర్గివింగ్ హార్ట్, క్షమించేటటువంటి హృదయం. హల్లెలూయా, హల్లెలూయా. తన యొక్క తండ్రి పట్ల love and respect for father, విధేయత కలిగినటువంటి వాడు, మర్యాద కలిగినటువంటి వ్యక్తి ఎవరు? యోసేపు. అందుకే యోసేపు జైల్లో ఉన్నప్పటికీ, ఆ చెరసాలలో ఉన్నప్పటికీ దేవుడు ఏం చేశాడు? అతన్ని ప్రేమించి ఏం చేశాడు? అక్కడ ఉన్నటువంటి ఖైదీల మీద అధిపతిగా నియమింపబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది దేవుని చిత్తమది. దేవుడు కొన్ని సందర్భాల్లో మనం పరిశీలన చేస్తూ ఉంటాడు. మనకు పరీక్ష వస్తూ ఉంటది. మరి ఆ పరీక్షలో మనము గెలవాలి, నెగ్గాలి. కొన్ని శోధనలు మన జీవితంలో వస్తుంటాయి, కొన్ని సమస్యలు మన జీవితంలో వస్తాయి. వాటి నుంచి మనం ఏం చేయాలి? విజయం సాధించాలి. అది ఎప్పుడు విజయం సాధించగలం తెలుసా? దేవుని మార్గంలో మనం నడుచుకుంటేనే, దేవుని పట్ల విధేయతగా మనం నడుచుకుంటేనే, దేవునికి ఇష్టానుసారంగా మనం జీవిస్తేనే దేవుని యొక్క కనికరమును మనము పొందుకుంటాం. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క కనికరమును పొందుకున్నావో ఖచ్చితంగా దేవుని యొక్క కృపాహస్తం ఎవరి మీద ఉంటది? మనందరి మీద ఉంటది. కనుక పాపం నుంచి మనం ఏం చేయాలి? పారిపోవాలి. అవసరమైతే పాపానికి దూరంగా ఉండాలి. పాపము వైపు మనం పరిగెట్టకూడదు. ఆ విధంగా మనం పాపం నుంచి పరిగెట్టామనుకోండి, ఖచ్చితంగా దేవుని యొక్క కృపాహస్తము, దేవుని యొక్క కనికరము మనందరి మీద ఉంటది. ఈ చెరసాలలో ఉన్నటువంటి ఈ యొక్క భక్తుడు యోసేపు గారు దేవుడు కృపను బట్టి ఏమయ్యాడు? అక్కడ అధిపతిగా నియమింపబడ్డాడు. హల్లెలూయా. మరి చెరసాలంటే అందరికీ ఏమంటారు? చీకటి జీవితం, నిస్సహాయక స్థితి, వెలుగు లేనటువంటి బ్రతుకు. మరి చెరసాలలో కూడా తన యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నటువంటి వాడు ఎవరైనా యోసేపు. మరి యోసేపు లాంటి జీవితం మనందరం కలిగి ఉండాలి. దేవుని యొక్క కనికరం మనం పొందుకోవాలి. దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోవాలి. మనందరం ఆశీర్వదించబడాలి. ప్రభు మీ అందరినీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, మా ప్రియ పరమ తండ్రి, నీకే వందనాలు.